Hi hello friends welcome to our YouTube channel Pvc Munna Vehicles నా పేరు మోయిస్ నేను ఉన్నటువంటి లొకేషన్ తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా ఖమ్మం పట్టణంలో మన M&M కార్స్ కార్ బజార్ బయట అయితే నేనైతే ఉన్నానండి ఈ రోజు వీడియో చూసుకుంటే ఫ్రెండ్స్ వెహికల్ కి సంబంధించినటువంటి ఈ కార్ కి సంబంధించినటువంటి సేల్ కి సంబంధించినటువంటి వీడియో అండి కార్ చూసుకున్నట్లయితే మహీంద్రా XUV five hundred అండి రెండు వేల పదిహేనవ సంవత్సరం W eight variant only forty seven thousand driven అండి కేవలం నలభై ఏడు వేలు మాత్రమే తిరిగింది that showroom track అది కూడా సింగిల్ ఓనర్ కార్ అండి ఇన్సూరెన్స్ పరంగా చూసుకుంటే next year twenty twenty five January February వరకు ఇన్సూరెన్స్ పొల్యూషన్ మొత్తం ఎవ్రీథింగ్ చేసింది ఒక్క రూపాయి కూడా ఖర్చు లేనటువంటి కార్ అండి చాలా అంటే చాలా వెల్ మెయింటైన్ చేసినటువంటి car single owner car car registration చూసుకున్నట్లయితే DL seven CM two six double four ఈ రిజిస్ట్రేషన్ నంబర్ గల కార్ని ఈ రోజు అయితే మనం సేల్ చేయడం అయితే జరిగిందండి మన ముందు ఉన్నటువంటి సార్ వచ్చేసి సార్ ప్రసాద్ గారండి సార్ ప్రసాద్ గారు మన తెలంగాణ రాష్ట్రం కొత్తగూడెం భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ అండి కొత్తగూడెం ఆ, ప- భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచలో సార్ అయితే ఉంటారు పాల్వంచలో రాఘవేంద్ర క్లాత్ స్టోర్స్ అండి సార్ది రాఘవేంద్ర క్లాత్ స్టోర్స్ the cloth showroom అయితే ఉంది సార్కి సార్ పేరు వచ్చేసి ప్రసాద్ గారండి సార్కి ఈ రోజు అయితే మనం ఈ వెహికల్ అయితే సేల్ చేయడం జరిగింది అది కేవలం ఆరు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలకి మా కమిషన్ ఏదైతే ఉంటుందో అది అదనంగా ఉంటుందండి సో సార్కి ఒకసారి ముందుగా కంగ్రాట్స్ చెప్పి ఆ తర్వాత వెహికల్ మనం వీడియో అనేది కంటిన్యూ చేద్దామండి Sir once again congratulation Happy journey ఈ vehicle ద్వారా మీకు అంతా శుభం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వెహికల్ మీరు ఎక్కడికి తీసుకెళ్ళినా మీ పనులు కూడా అంతే శుభంగా జరగాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మా M&M కార్స్ వారి తరపున మరియు పీవీసీ మున్నా ఛానల్ పీవీసీ మున్నా వెహికల్స్ తరపున మీకు మా శుభాభినందనలు సరే.
Thank you thank you thank you Thank you thank you
చూడొచ్చు ఫ్రెండ్స్ కంప్లీట్ గా వెహికల్ కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఏదైతే ఉన్నాయో ఈ డాక్యుమెంట్స్ అయితే సార్కి అందజేస్తున్నాము అలాగే ఒక కీ అయితే నా చేతిలో ఉంది సెకండ్ కీ కూడా ఈ వెహికల్ కి ఉంది ఇది డాక్యుమెంట్స్ తో పాటు సార్కి ఇస్తున్నాను సో ఇది ఫ్రెండ్స్ వెహికల్ చూసుకున్నట్లయితే చూడొచ్చు పర్పుల్ కలర్ వెహికల్ అండి చాలా అంటే చాలా డీసెంట్ గా మెయింటైన్ చేశారు వెహికల్ కూడా క్వాలిటీ పరంగా చూసుకుంటే నెంబర్ వన్ క్వాలిటీ అని చెప్పొచ్చు నలభై ఏడు వేలు తిరిగినటువంటి వెహికల్ రెండు వేల పదిహేనవ సంవత్సరంది నథింగ్ అండి two thousand fifteen model forty thousand forty seven thousand అంటే ఎక్దమ్ షోరూమ్ కండిషన్ ఉన్నటువంటి వెహికల్ టైర్స్ పరంగా చూసుకున్న ఆల్మోస్ట్ ఐదు ఐదుకి ఐదు కూడా సీల్ టైర్స్ అయితే వెహికల్ ఉన్నాయండి ఇంటీరియర్ పార్ట్ అయినా సరే ఎక్స్టీరియర్ బాడీ పార్ట్ అయినా సరే చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేసినటువంటి వెహికల్ అండి ఇకపోతే వెహికల్ వచ్చేసి ఢిల్లీ రిజిస్ట్రేషన్ వెహికల్ కాబట్టి ఈ వెహికల్ కి సంబంధించినటువంటి ఎన్ఓసి మరియు ఇన్వాయిస్ మనం సార్ ప్రసాద్ గారికి అయితే తీసుకొచ్చి అంద అందజేయడం జరుగుతుంది రిజిస్ట్రేషన్ కొరకు అండి దీని కొరకు మనం సార్కి అడిగినటువంటి వ్యవధి ఏదైతే ఉందో అది మాక్సిమం ఫార్టీ ఫైవ్ డేస్ అయితే మనం చెప్పడం జరిగింది ఒక వారం అటు ఇటుగా ఎన్ఓ మనము సార్ ప్రసాద్ గారికి అయితే రిజిస్ట్రేషన్ కొరకు ఎన్ఓసి ప్లస్ ఇన్వాయిస్ తీసుకొచ్చి అందజేయడం జరుగుతుంది ఫర్దర్గా వచ్చే లైఫ్ ట్యాక్స్ ఏదైతే ఉంటుందో సార్ ప్రసాద్ గారు అయితే పే చేయాల్సి ఉంటుందండి ఇకపోతే సో ఇప్పటి వరకు ఈ రిజిస్ట్రేషన్ నెంబర్ గల ఈ వెహికల్ మీద ఎటువంటి పెండింగ్ చలాన్లు కానీ, కేసులు కానీ, ఇతరత్ర సమస్యలు ఏదైనా ఉన్నట్లయితే అది కంప్లీట్ గా కార్ సేల్ చేసినటువంటి మా M&M కార్స్ వారి బాధ్యత అయితే ఉంటుందండి. ఇక పిదప సార్కి అయితే పేపర్స్, కీస్ అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. ఇక మీదట సార్ దగ్గరే ఉంటుంది. దీని మీద ఇక మీదట ఎటువంటి చలాన్లు, ఇతరత్ర సమస్యలు ఏమైనా ఉంటే అది కంప్లీట్ గా సార్ వెహికల్ తీసుకున్నటువంటి ప్రసాద్ గారి బాధ్యత అయితే ఉంటుందండి. సో ఇది ఫ్రెండ్స్ వెహికల్. ఇట్లాంటి మరిన్ని వెహికల్స్ మీకు కూడా కావాలనుకుంటే మీరు మన పీవీసీ మున్నా వెహికల్స్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి, లేదా డిస్క్రిప్షన్లో మనకి ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే ఒక్కసారి కస్టమర్ ఎవరైతే సార్ మన దగ్గర పాల్వంచ నుంచి వచ్చి వెహికల్ పర్చేస్ చేశారు ప్రసాద్ గారు, సార్ పెద్దగా ఆ, చూడలేదండి, మరి వచ్చారు, వెహికల్ అనేది ట్రయల్ చేసుకున్నారు, నచ్చింది, ఇమీడియట్గా ట్రాన్సాక్షన్ చేసి వెహికల్ అయితే తీసుకెళ్ళిపోతున్నారు. బట్ సింపుల్గా పెద్ద ల్యాగ్ కూడా ఏం లేదు దీంట్లో. సార్కి నచ్చింది, ఇమీడియట్గా తీసి ఇన్స్టెంట్గా తీసుకుని వెళ్ళిపోతున్నారు. సో చాలా జెన్యున్గా అయితే పర్చేస్ జరిగింది. సార్ని ఒక రెండు మాటలు వారి అభిప్రాయం అయితే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, ఆ, మీ పు- పూర్తి పేరు చెప్పండి sir.
Prasad Venkata Nagendra sir, Raghavendra cloth stores and Raghavendra jewellery, Palvancha.
Okay sir, Palvancha. Okay, thank you sir.
Happy ఈరోజు
Sir అది ఒక రెండు మాటలు మా గురించి వీలైతే, మీకు ఎలా తెలిసింది మా గురించి?
యూట్యూబ్ ఛానల్ ద్వారా చూసి మా ఫ్రెండ్స్ కూడా తీసుకున్నారు చాలామంది.
చూస్తూ ఉంటారా? ఓకే ఓకే
నేను వాళ్ళ ద్వారా వచ్చి at a time single time చూసాను, లాస్ట్ ఫైనల్.
ఓకే ఓకే ఎలా ఉంది సార్ వెహికల్?
అనుకుని తీసుకున్నారు.
మీరు మన యూట్యూబ్ ఛానల్లో మనం ఏదైతే చెప్తామో అలాగే చూసినట్టుగా ఛానల్లో వెహికల్ కూడా అలాగే ఉందా?
అలాగే ఉంది, same as it is,
మీరు చూసుకున్నారు, అంతా వచ్చి టెస్ట్ డ్రైవ్ చేశారు, అంతా వెహికల్ అయితే పర్ఫెక్ట్ నచ్చింది మీకు. ఎవరైనా తీసుకోవాలంటే మన రికమెండేషన్ చేయగలుగుతారా మన దగ్గర?
as it is, గ్యారంటీగా, sure, hundred percent.
Already sir friends, thank you so much అండి. సార్ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ పర్చేస్ చేశారు, వాళ్ళ రికమెండేషన్ మీదనే సార్ అయితే మన దగ్గరకు వచ్చి వెహికల్ కూడా పర్చేస్ చేశారు. సో ఇది ఈనాటి వీడియో అండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అలాగే మీరు దగ్గరలో ఉంటే మన M&M కార్స్ కార్ బజార్కి అయితే విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఇట్లాంటి ఎక్స్యూవీలు మరిన్ని మన దగ్గర ఏడు నుంచి ఎనిమిది కార్లు అయితే ప్రజెంట్ మన దగ్గర స్టిల్ స్టాక్ ఉన్నాయి. ఇవే కాకుండా మొత్తం ఒక యాభై నుంచి అరవై వెహికల్స్ అయితే ఆ, మన దగ్గర హ్యాచ్ బ్యాక్స్ అయితేనేమి, సెడాన్ వెహికల్స్ అయితేనేమి, ఎక్స్యూవీస్ అయితేనేమి, మొత్తం కలిపి ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ స్టాక్ అయితే మన దగ్గర మన యార్డ్లో అయితే ఉందండి. సో ప్లీజ్ విజిట్ చేయండి మన M&M కార్స్ని. అలాగే మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముళ్ళ మొయిషేక్ అండ్ మున్నా. అలాగే ఎల్లవేళలా మీ ఆశీస్సులు మాపై ఉండాలని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ thanks for watching, signing off.